Hi friends, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ నచ్చే టేస్టీగా ఉండే, పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఎంజాయ్ చేసే ఒక డిష్ నేను చేసి చూపిస్తున్నాను. దానికోసం ఎగ్స్ తీసుకున్నాను. ఇది ఒకటి పెద్దగా వేస్తాను, సరిపోతుంది. ఒక 4 ఎగ్స్ వరకు తీసుకున్నాను. మన ఇంట్లో జనాన్ని బట్టి, మనం చేసుకునే దాన్ని బట్టి మనం ఎగ్స్ అనేవి వేసుకోవాలి. అందరికీ అస్తమాను బేస్ దొరకదు కదండి, అలాంటి వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు మనం. ఈ డిష్ చాలా హెల్దీ అండ్ టేస్టీ. ఇది మొత్తం ఎగ్స్ అన్నీ నేను లైట్గా కారం వేసాను. కొద్దిగా టేస్ట్ కోసం ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ కారం వేయడం వల్ల కూడా నీచు వాసన అనేది పోతుందన్నమాట. కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని కొద్దిగా సాల్ట్ కూడా వేసి దీన్ని బాగా కలపాలి. దానికోసం నేను చిన్న కవ్వం తీసుకున్నానండి. అది మరీ సన్నగా ఉండి గ్రిప్పే కుదరలేదు. మన స్పూన్తో అన్నా సరే బాగా కలకొట్టేయచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. బాగా కలిపేసిన తర్వాత నెక్స్ట్ ఏం వేయాలనేది చూపిస్తాను. తర్వాత ముఖ్యంగా వేసేది ఏంటంటే మనం బ్రెడ్ కావాలండి కంపల్సరీ. ఈ బ్రెడ్ ఉండాలి. ఏ బ్రెడ్ అయినా వాడుకోవచ్చు. మిల్క్ బ్రెడ్ కానీ బ్రౌన్ బ్రెడ్ కానీ ఏది ఉంటే అవైలబుల్గా అది పెట్టుకోవచ్చు. ఆ టైంకి బన్స్ ఉన్నా సరే వేసుకోవచ్చండి. ఇవి నా 4 సైడ్స్ గట్టిగా ఉండే పీసెస్ ఉంటాయి కదా, అంచులు అనేవి తీసేసేయాలి. తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మనం చేతితో కూడా చించేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి మనం ఈ బ్యాటర్లో కలుపుకుంటే సరిపోతుంది. మనకు తొందరగా పీల్చేస్తాయండి. ఈ బ్యాటర్లో కూడా కొంచెం గట్టిగా కనిపిస్తుంది వేసినప్పుడు, కానీ మనం స్ప్రెడ్ చేసుకోవడానికి నానిపోయి కరెక్ట్గా ఉంటుందండి. నా వీడియోస్లో అన్నీ ఉంటాయండి. కుకింగ్ ఉంటుంది, గార్డెనింగ్ ఉంటుంది, పూజలకు సంబంధించినవి ఉంటాయి, అన్నీ ఉంటాయి. అంటే ఏ కేటగిరీకి చెందింది అని పెట్టుకోకుండా మొత్తం అన్నీ నా ఛానల్లోనే ఉండాలి అన్నట్టుగా నేను అన్నీ పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అండ్ కామెంట్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల కూడా ఒక 10 మెంబర్స్ లైక్ చేస్తే, ఇలా లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మరికొంతమందికి చూపిస్తుంది మా videos. Please like and share. ఇప్పుడు ఇవన్నీ వేసేస్తాను.
అలానే చిన్నపిల్లలు ఉంటే చిన్న చిన్న పిజ్జాలు, చిన్న చిన్న మన ఇడ్లీ సైజులో కానీ ఇంకా చిన్న సైజు కూడా వేసుకుంటే వాళ్ళకి అట్రాక్టివ్గా ఉంటుంది. పీసెస్ కట్ చేసుకోకుండా తినడానికి వీలుగా ఉంటుందండి. ఈసారి అలా కూడా ట్రై చేయండి. నేనైతే ఒకటే వేసేస్తున్నాను. మేము మాట్లాడే వాయిస్ కూడా మీకు కరెక్ట్గా వినబడాలనుకుంటే మన వాయిస్ ఇచ్చే టైంలో ఏ సౌండ్స్ రాకుండా కూడా చూసుకోవాలండి. దానివల్ల కూడా మనకి వీడియోస్ చేయడం కుదరట్లేదు నాకైతే. మొత్తం ఇలాగా నేను ఆ కవ్వంతోనే మొత్తంగా మెత్తగా చేసేస్తున్నాను. నేను మెత్తగా అంటే మరీ కాకుండా అలా ఒకసారి నొక్కి పెడితే అందులో ఉన్న బ్యాటర్ అంతా మొత్తం పీల్చుకుంటుందని నేను అలా స్ప్రెడ్ చేసేసానండి. తర్వాత మనం పైన టాపింగ్గా వేస్తూ ఉంటాం కదా, దానికోసం చిన్న ఫ్రై పాన్ తీసుకుని నేను కొద్దిగా బటర్ వేసుకున్నాను. ఈ బటర్ మాడకుండా కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి, అది క్లిప్ మిస్ అయింది. కొద్దిగా ఆయిల్ వేయడం వల్ల మనకి ఆ బటర్ అనేది మాడకుండా ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో టాపింగ్ అంటే అన్నీ వేసుకోవచ్చు, నా దగ్గర ఉన్న ఈ మూడు ఐటమ్సే వేస్తున్నాను. ఏవి ఉంటాయి అవైలబుల్గా అవి వేసేయండి. నేను క్యాప్సికమ్ తీసుకున్నానండి, గ్రీన్ కలరు. ఆ రెడ్ కలర్ టమాటా అది క్యాప్సికమ్లా ఉంటుంది, అది దాన్ని కూడా పొడవుగా కట్ చేసుకున్నాను. ఆనియన్ తీసుకున్నానండి. ఇవన్నీ లైట్గా షాలో ఫ్రై, కొంచెం పచ్చివాసన అనేది పోతే పిల్లలు అనేది బాగా తింటారు కదా, లేదంటే మళ్ళీ పీసెస్ మీద తీసేస్తారని నేను లైట్గా షాలో ఫ్రై చేస్తున్నాను. ముందు టమాటా వేసేసాను. కొంచెం టమాటా కొంచెం మగ్గడానికి టైం తీసుకుంటుంది కదా, తర్వాత క్యాప్సికమ్ వేస్తానమాట. మనం ఏది టైం తీసుకుంటుందో అది ముందుగా వేసుకోవాలి. లైట్గా దగ్గరుండే ఫ్రై చేయాలండి, పక్కకి వెళ్తే మళ్ళీ మాడిపోతాయి కదా, దాని టేస్ట్ అండ్ ఫ్లేవర్ పోతుంది. బటర్లో మనం ఫ్రై చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొన్నదే కాకుండా మన ఇంట్లో బటర్ కూడా వేసుకోవచ్చండి. తర్వాత క్యాప్సికమ్ వేస్తున్నాను. మనం ఏదైనా వేసుకోవచ్చు టాపింగ్లో. మష్రూమ్స్ ఉంటే మష్రూమ్స్ వేసుకోవచ్చు, కార్న్ ఉంటే కార్న్ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు అట్లా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సండే అయితే చికెన్ కూడా ఉంటుంది కదా, వేసేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా లైట్గా షాలో ఫ్రై అండి, ఎక్కువగా మగ్గిపోకూడదు. ఆ కలర్ అనేది కోల్పోకుండా ఉంటే మనకి చూడటానికి చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం మళ్ళీ ఇంకో ఫ్రై పాన్ తీసుకుని దాంట్లో కూడా లైట్గా బటర్ వేస్తాను. అవన్నీ ఉండేవాళ్ళు అవన్నీ బ్రేక్ చేసుకోవచ్చు. అందరి దగ్గర అవన్నీ ఉండదు కాబట్టి నేను ఫ్రై పాన్లో చూపిస్తున్నాను. నేను బటర్ కూడా అలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇందులో కూడా లైట్గా ఆయిల్ వేసుకోవచ్చండి. కొంచెం బటర్ ఎక్కువే వేసేసాను నేను, అంటే కొంచెం పెద్దదే వేస్తున్నాను కాబట్టి అది కొంచెం సిమ్లో పెట్టుకొని బేక్ చేసుకోండి. చూసారా, నుజ్జు నుజ్జుగా అయిపోయింది. దాంట్లో ఒక పీస్ కూడా వచ్చేసిందండి, క్యాప్సికమ్ వచ్చింది. పర్వాలేదు, చూడటానికి అది ఎలా ఉంది, మీకు ఆమ్లెట్లానే ఉంది, మీకు బ్రెడ్ కలిపినట్టు ఏమి ఉండదండి. కానీ సిమ్లో పెట్టుకోవాలి. నేను లైట్గా గోల్డెన్ ఎల్లో కలర్లో, అంటే మీకు వీడియోలో కొంచెం ఇంకా డార్క్గా కనిపిస్తుంది, అంత డార్క్గా లేదు.
దీన్ని ఇప్పుడు ఒక పక్క స్ప్రెడ్ చేసిన తర్వాత మనం పిజ్జా సాస్ అండి. ఈ పిజ్జా సాస్ లేకపోయినా టమాటా కెచప్ కానీ ఏదైనా మన టైంకి ఏది ఉంటే అది వేసేసుకోవచ్చు. నా దగ్గర పిజ్జా సాస్ ఉంది. బాగా స్ప్రెడ్ చేసుకోవాలి దీన్ని నిండా. మనం తినేదాన్ని బట్టి కూడా కొంచెం బాగా సాస్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు, దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకుంటే మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చండి. బయట అంటే ఆర్డర్ పెడితే మనం ఏం చేయలేం కాబట్టి మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పానని కాకుండా మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ స్ప్రెడ్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ స్ప్రెడ్ చేస్తాను. ఈ వేయడంతోనే ఒక కలర్ఫుల్ లుక్ వచ్చేస్తుందండి. ఆటోమేటిక్గా ఇది మగ్గకపోయినా తినేయాలనిపించేటట్టుగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మనం షాలో ఫ్రై చేసాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇంకా వెజిటేబుల్స్ చాలా వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవే వేసేసాను అనమాట. ఇది నా దగ్గర చీజ్ కూడా కొద్దిగా ఉందండి, మోజరెల్లా చీజ్. చీజ్ వల్ల మనకి సాగేదాన్ని వస్తుంది కదా, పీస్ కట్ చేస్తుంటే ఇలా సాగుతున్నట్టు ఉంటుంది. అది టేస్ట్ రెండు బాగుంటాయి. చీజ్ కూడా హెల్త్ కూడా మంచిదే. ఇది చిన్న చిన్న పీసెస్లా వస్తుంది, కూరలాగా, కొబ్బరి కూర టైప్లో. అది ఇలా స్ప్రెడ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ ప్యాకెట్ కూడా తక్కువేనండి, 70 రూపీస్ 80 రూపీసే వేశాడు. అలానే నేను స్వీట్ కార్న్ కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇవి ఫ్రోజన్ నేనే చేసుకున్నాను. మీకు గ్రీన్ పీస్ పెట్టాను కదా ఒకసారి, ఫ్రోజన్ ఎలా చేయాలనేది, అలాగే స్వీట్ కార్న్ కూడా చేసుకున్నాను. ఎవరైనా డౌట్ ఉంటే మీరు ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు పైన కొద్దిగా సాస్ వేస్తున్నానండి. అయిపోయింది. దీన్ని శుభ్రంగా ఒక్క 5 మినిట్స్ క్లోజ్ చేసుకుంటే మనకి పైన వేసాం కదా చీజ్ అనేది కరుగుతుంది. ఇది చీజ్ ఇంకా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర కొద్దిగా ఉంది కాబట్టి వేసేసాను. నేను ఇది కట్ చేసేసిన పీసెస్ వీడియో అనేది క్లిప్ మిస్ అయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ వరకునే నేను చేసి చూపిస్తున్నాను మీకు. కట్ చేసే క్లిప్ లేదండి. ఇది చాలా రోజులైంది వీడియో తీసి అప్లోడ్ చేయలేదు, ఈలోగా క్లిప్ అనేది మిస్ అయిపోయింది. చూసారా చూడటానికి ఎంత బాగుందో, కలర్ఫుల్గా మొత్తం కరిగింది. ఈ వీడియో నచ్చితే like and share, please subscribe కొత్త వాళ్ళైతే.